హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యాక గనక ఏదన్నా ఐటెం కనుక బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. టూకి అయితే జాయిన్ అవ్వండి, గిఫ్ట్ గెలుచుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో పట్టీలండి. కొత్త మోడలు రీస్టాక్ అయ్యాయి, చూద్దాము మోడల్స్. ఇది కొత్త మోడల్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ బాల్ లాగా ఉంటుందండి. డిజైన్ కూడా కొత్త మోడల్ అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. సైజులు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి, అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి సేమ్ యాస్టీజ్ అలానే ఉంటాయండి. పట్టీలు అయితే ఎంత బాగున్నాయో చూడండి, షైనింగ్ కానీ ఏదైనా ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. నల్లబట్టం కానీ ఏమీ ఉండదు, డైలీ యూజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సివోడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. మన మిడిల్లో వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది, చాలా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, మ్యాంగో డిజైన్ అండి. చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, జస్ట్ ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. గోల్డ్ బాల్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ఇట్లా హార్ట్ షేప్ లాగా ఉంటుందండి. ఇట్లా జాల టైప్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసరికి 10 సైజు, 10 సైజు ఒక్క సైజే ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుందండి. పట్టీలకి ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. చాలా బాగుంటుందండి. ఇట్లా సన్నగా ఉంటుంది. ఇట్లా దిష్టికి కూడా పెట్టుకోవచ్చండి. కాళ్ళకి దిష్టి దోషం లేకుండా కూడా ఉంటుంది. ఈ పట్టీలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి కూడా ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బద్ద టైప్ అయితే ఉంటుందండి. ఇది కూడా పంచలోహంలో అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. సింపుల్గా కావాలి, హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లా జస్ట్ పట్టి టైప్ లాగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుందండి. నచ్చిన లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో కూడా ఉంటుంది. లైవ్లో జాయిన్ అవ్వండి, గిఫ్ట్ అనేది గెలుచుకోండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.